నేషనల్ హైవేసు గ్రామీణ సడక్ యోజన అమృత్ పథకము నేషనల్ హెల్త్ మిషను ఆవాస్ యోజన సెంట్రల్ రోడ్ ఫండ్ ద్వారా చేస్తున్న వివిధ రోడ్లు ఎంప్లాయ్మెంట్ గ్యారెంటీ ప్రోగ్రాము మెట్రిక్ స్కాలర్షిప్లు అదే రకంగా మల్టీ సెక్టోరల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము ఈ శ్రమ్ లేబర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అది ఈ మైనారిటీ స్కూల్స్ కి సంబంధించి హాస్టల్స్ కి సంబంధించి నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ స్వచ్ఛ భారత్ పిఎం స్వామి ఈ కార్యక్రమాల రివ్యూ చేయడం జరిగింది మొట్టమొదటి మీటింగ్ కాబట్టి చాలా బ్రీఫ్గా తీసుకున్నాము దిశ కమిటీ మెంబర్స్ ని కూడా మాకు ఈ మధ్యనే వేసుకోమని పర్మిషన్ వచ్చింది కమిటీ సభ్యుల్ని తొందరగా మేము నామినేట్ కూడా చేస్తాము కమిటీ సభ్యులు నామినేట్ అయినాక మేము డిపార్ట్మెంట్లన్నీ కూడా ఆ కమిటీ సభ్యులకి మేము డివైడ్ చేసి వాళ్ళందరూ కూడా ఇన్స్పెక్షన్లు చేస్తారు ప్రోగ్రెస్ క్వాలిటీ ఇవన్నిటి మీద కూడా మెంబర్లు దృష్టి పెడతారు కాబట్టి ప్రత్యేకంగా అయితే గ్రామీణ సడక్ యోజన రోడ్లు ఉన్నాయో ఆల్రెడీ సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు డిలే జరుగుతూ ఉంది ఏ రకంగా ఆఫీసర్లని మనం అడ్వైజ్ చేసినాము మీ అందరు చూసింది లోపల కాబట్టి ఇటువంటి డిలేస్ మేము ఒప్పుకోము రానున్న కాలంగా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము సెంట్రల్ రోడ్ ఫండ్ పర్వాలేదు వర్క్ ప్రోగ్రెస్ స్కూల్స్లో ఉన్న సివిల్ వర్క్స్ కానీ ఇవటికి పిఎం శ్రీ స్కూల్స్ కానీ వచ్చే బడ్జెట్ ఏ రకంగా సక్రమంగా వినియోగం జరుగుతుందా టైంకి వినియోగం జరుగుతుందా ఏ రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చింది ప్రతి ఒక్కటి కూడా వినియోగించాలా టైమ్లీ వినియోగించాలా ప్రజలకి పిల్లలకి అందరికి అందుబాటులోకి రావాలా ఇవన్నీ కూడా మేము ప్రయారిటీగా తీసుకుంటాము కాబట్టి నెక్స్ట్ ప్రోగ్రాం నుంచి నెక్స్ట్ దిశ మీటింగ్ నుంచి ఆఫీసర్లందరినీ కూడా ప్రోయాక్టివ్గా పనిచేసి ఇవాళ నాకు ఇచ్చిన నోట్స్ కూడా కొద్దిగా ఇన్కంప్లీట్ ఉన్నాయి నెక్స్ట్ టైం నుంచి కంప్లీట్ నోట్స్ డీటెయిల్డ్ సమరీ ఇవ్వాల్సిందిగా నేను చెప్పడం జరిగింది పీడి గారిని ఇది యాజ్ ఆఫ్ నౌ ఎమ్మెల్యేస్ కూడా రావడం జరిగింది ప్రభుత్వం మారింది అన్న ఒక వాతావరణం కనబడుతుంది నాకు లేకపోతే ఎమ్మెల్యేలు రాకపోదురు ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తున్నారు వస్తే వా మా దృష్టిలో లేని కూడా వాళ్ళు చెప్తారు వాళ్ళు లోకల్లో ఎక్కువ ఉంటారు కాబట్టి చెప్తారు మాకు కూడా ఉపయోగము వాళ్ళకు ఉపయోగము ఫైనలీ ప్రజలకు ఉపయోగము సో అటువంటి ఏదైతే ఎమ్మెల్యేస్ నుంచి వస్తున్న యాటిట్యూడ్ని కూడా మేము స్వాగతిస్తున్నాం మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు వాళ్ళందరూ కూడా అటెండ్ అవ్వడం సంతోషకరం కాబట్టి జగిత్యాల పట్టణానికి స్మార్ట్ సిటీ ఇవాళ అమృత్ ఫండ్స్ కూడా నలభై కోట్ల దాకా ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది రాయకల్లు కొరట్ల మెట్పల్లి ఈ అమృత్ పథకాల కింద జరుగుతున్న కార్యక్రమాల మీద కూడా నెక్స్ట్ టైం నెక్స్ట్ దేశాలు డీటెయిల్డ్ రివ్యూ అవుతుందని కూడా చెప్పడం జరిగింది స్మార్ట్ సిటీ జగిత్యాలని చేయడము మా బాధ్యతగా తీసుకుంటున్నాము ఆల్రెడీ డిస్కషన్లలో ఉంది అది నిజామాబాద్ పట్టణము ఇది రెండు కూడా సో మ్యాక్సిమం వీలైనంత ఈ రెండు పట్టణాలకి మేలు జరిగే విధంగా మేము ఈ నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో మీ అందరికి ఏమేమి చేయగలుగుతామో కూడా తెలియజేస్తాం కేంద్ర ప్రభుత్వం పని చేసుకుంటూ పోతుంది దాన్ని సద్వినియోగం చేసుకుని చాలా జాగాలల్లో ఇప్పుడు మీరు చూసి లోపల రివ్యూ చేస్తుంటే స్వచ్ఛ భారత్ కింద చాలా కార్యక్రమాలు జరిగిపోయినాయి పేమెంట్లు ఇస్తలేరు స్టేట్ లెవెల్ స్టేట్ ఇవ్వాల్సిన ఫండ్ ఉందో అది ఇస్తలేరు ఆల్మోస్ట్ సగం పనికి పైన పెండింగ్ ఉన్నాయి రెండు నెలల నుంచి కాంట్రాక్టర్లు ఇబ్బంది పడతారు సో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేట్ చేయకుండా కేంద్ర ప్రభుత్వ పథకాలు కూడా ముందుకెళ్లడం కష్టమైతది వీళ్ళేమో అన్ని ఫ్రీ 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 ఇస్తామని చెప్తారు వస్తారు గది ఏది ఇయ్యరు పైసలు ఉండయి ఇట్లా ఇబ్బందులు అవుతాయి వీళ్ళు చేసే ఇటువంటి ఇబ్బందుల వల్ల కేంద్ర ప్రభుత్వం ఫండ్ రావడానికి ఇబ్బంది అవుతుంది ఫైనల్ గా డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఆగిపోతాయి ఇవన్నీ కూడా నేను మీడియాని అందుకనే పిలిచేదే అందుకు దిశ మీటింగ్ ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా నాతో చెప్పడం ఏంది ఎఫ్సిఐ ఇంకా స్టోరేజ్ పెంచుకోవాలి ఇంకా రేకులు పెంచాలి ట్రైన్లు ఇంకా కొనుగోలు చేయాలి నేను గత ఆరో సంవత్సరం ఇది ప్రతి సంవత్సరం పంచాయతీదే తెలంగాణలో వడ్లు ఎంత పెరిగినాయి కేంద్ర ప్రభుత్వము ఎఫ్సీఏ గాని వ్యాపారం చేయజాలదు లిమిటేషన్ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వాలకు లిమిటేషన్ ఉండదు మీ అందరు తెలిసిన విషయమే ప్రతిసారి కేసీఆర్ తోటి ఏం పంచాయతీ ఉంటుండే బ్రోకెన్ రైస్ పంచాయతీ ఉంటుండే బ్రోకెన్ రైస్ ఎడ తింటారు కేరళలో ఎక్కడ తింటారు తమిళనాడులో తింటారు బీహార్లో తింటారు జార్ఖండ్ ప్రాంతంలో తింటారు ఎంత అయితే ప్రజలు కన్జ్యూమ్ చేస్తారో అంతనే ఎఫ్సీఐ తీసుకుంటది ఎక్స్ట్రా తీసుకుంటే ఎఫ్సీఐ ఎఫ్సీఐ బయట ఎక్స్పోర్ట్ చేయదు బయట అమ్ముకోజాలదు కేంద్ర ప్రభుత్వం మురిగిపోతాయి కాబట్టి ఎథనాల్ ఇండస్ట్రీ పెట్టుకోమన్నది రైస్ బ్రాండ్ ఆయిల్ ఇండస్ట్రీ పెట్టుకోమన్నది ఇటు ఆగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ పెట్టుకోమని అనేక వాళ్ళు లిఖితపూర్వకంగా సలహాలు ఇచ్చారు కేసీఆర్ ఎట్లా పని చేసాడో చూసారు మీరు మీరు ఎక్స్పోర్ట్ చేయాలంటే చేసుకోవచ్చు మీరు ప్రైవేట్గా అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు కేంద్ర ప్రభుత్వం అది కాబట్టి ఎంత భారతదేశ ప్రజలు ఎంత కన్జ్యూమ్ చేస్తారో అంతనే వాళ్ళు తీసుకోగలుగుతారు ఇవాళ మీద ఎంఎస్పి ఇస్తున్నారు ఆ ఎంఎస్పి తోటి రైతులు సంతోషంగా ఉన్నారు ఇటువంటివి కమ్యూనికేషన్ ఏమేమి ఉంటుంది ఇవి కూడా ఎమ్మెల్యేస్ కి నేను చెప్పడం జరిగింది ఈ టిఆర్ఎస్ పార్టీని ప్రజలు ఓడించి అయినా ఒక ముప్పై ఎనిమిది జాగాలలో గెలిచిరాలి నామ రూపాలు లేకుండా చేయాలనే ఈ కేటీఆర్ అనే తోడు ఆయన చేతి కూడా ఉన్నది ఇల్ల లోపలేయాలి లోపలేసి బయటికి కూడా రావద్దు అసలు టోడు ఇటు బాగా మస్తి తగ్గలేదు ఇల్లది ఒళ్ళు కొవ్వు కరగలేదు ఇంకా మాట్లాడే పద్ధతి కలెక్టర్ల మీద అటాకులు చేయటము నా మీద అటాకులు చేయటము నేను ప్రివిలేజ్ కమిటీ కూడా చెప్తున్నా ప్రార్లమెంట్లు ఎందుకంటే పనికి పనికి వాళ్ళని వేసాము ప్రివిలేజ్ కమిటీ పెట్టండి ఇప్పుడు ప్రభుత్వం మారింది పార్లమెంటు ప్రివిలేజ్ కమిటీగా చెప్తున్నా నేను డీజీపీకి పంపించండి ఇప్పుడు లోపలేలా నా మీద జరిగిన ఈసపల్లి దాడిలో కేటీఆర్ చేయి ఉన్నది అటువంటి విధవల్ని కొవ్వు బాగా పట్టినోళ్ళని జైలు వేసి కొవ్వు పని చేయాలి ఈ రాజకీయ వ్యవస్థలకు వెళ్ళి తెలంగాణలో తీసి బయటపడాలి వీళ్ళందరినీ పని చేస్తారు పని చెయ్యరు ప్రభుత్వాలు ఎమ్మెల్యేలు పని చేస్తారు యాక్టివ్ ఉంటారు కొందరు యాక్టివ్ ఉండరు కొందరు ప్రజలు ఒకసారి నిర్ణయం చేస్తారు పని చేసిన వాడికి మళ్ళ పట్టం కడతారు చేయని ఇంటికి పంపుతారు ఈ దాడుల వ్యవస్థ ఇవన్నీ కూడా ఈ దుర్మార్గులు దేనితోడు కొట్టాల దాని తోడు కొట్టాలి ఇలాని కొవ్వు బాగా ఎక్కి మళ్ళా ట్వీట్ ఒకటి నిన్న ఆడట ఢిల్లీలో దిగిందట తెలంగాణలో ప్రకంపనలు వచ్చినాయి ఎందుకు వస్తాయండి ప్రకంపన బాగా రండి ఇంకా మసి తగ్గలే ఇటువంటి ఏతే కొవ్వు పట్టిన ఈ మనుషులు ఉంటారు జంతువుల్లాగా ప్రవర్తన చేస్తారు ఆ కలెక్టర్ మీద చేసినట్టు మా ఇండ్ల మీద చేసినట్టు మా బండ్ల మీద చేసినట్టు ఇటువంటి వాళ్ళని అసలు నామరూపాలు లేకుండా చేయాలి అందులో నెంబర్ వన్ లిస్ట్లో నెంబర్ వన్ కేటీఆర్ఏ డెఫినెట్లీ కేటీఆర్ హస్తం ఉంటుంది ఆ కలెక్టర్ మీద ఉంటుంది ఇక్కడ కూడా ఉన్నది వి నో ఫర్ అ ఫ్యాక్ట్ ఎంక్వైరీ గట్టిగా చేయాలి ఎట్లా పనిష్మెంట్ ఎట్లా ఉండాలంటే ఇంకొకసారి అటువంటి ఆలోచనలు కూడా రావద్దు కొడుకు పోవాలి లోపలికి చెల్లె పోయింది విడి కూడా పోవాలి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి పది మందికి షేర్ చేయండి అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి నేషనల్ స్టబ్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగు నాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి ఈ వీడియో కింద ఉన్న బెలైకన్ పై క్లిక్ చేయడం మర్చిపోవచ్చు